హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మేము హైదరాబాద్లో ఫేమస్ అయిన పెద్దమ్మ తల్లి గుడికి వచ్చేసామన్నమాట. పెద్దమ్మ తల్లి గుడి అంటే ఒక శక్తిపీఠం.
పెద్ద
ఈ గుడి జూబ్లీ హిల్స్లో ఉంది. ఈ ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదండి, ఇది కోట్లాది మంది భక్తుల విశ్వాసం, అలాగే ఓదార్పు, కోరికలకి ఆశ్వాసం ఈ గుడి.
పె
పెద్దమ్మ తల్లి అంటే ఆదిశక్తి దుర్గామాత యొక్క ఒక శక్తి స్వరూపం. తెలంగాణ ప్రాంత ప్రజల విశ్వాసం ప్రకారం గ్రామాన్ని, ప్రజలను, పంటలను, కుటుంబాలను కాపాడే గ్రామ దేవత. పెద్ద అంటే శ్రేష్టమైనది, అమ్మ అంటే కరుణామయ తల్లి. అందుకే అమ్మ పేరు పెద్దమ్మ తల్లి. ఈ ఆలయం గురించి చెప్పాలంటే ఇప్పటి జూబ్లీ హిల్స్ ఒకప్పుడు అడవులతో నిండిన ప్రాంతం.
ఈ
ఆ రోజుల్లో ఈ ప్రాంత ప్రజలు భయంకరమైన రోగాలు, కరువులు, ప్రకృతి విపత్తులతో బాధపడేవారంట. అప్పుడు గ్రామ పెద్దలు ఈ భూమిలో శక్తి ఉంది, ఒక దేవత మనల్ని కాపాడుతుంది అని నమ్మారు. ఒక రాత్రి గ్రామంలోని ఒక భక్తుడికి కలలో దర్శనమిచ్చింది ఆ తల్లి. నేను ఈ నేలలోనే ఉన్నాను, నన్ను ప్రతిష్ఠించండి, మీ కష్టాలు తొలగిస్తాను అని ఆదేశించింది. ఆ కల ప్రభావంతో ఒక చిన్న రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు ప్రారంభించారు. అప్పటి నుంచే గ్రామంలో శాంతి నెలకొంది, రోగాలు తగ్గాయి, పంటలు పండాయి. అదే పెద్దమ్మ తల్లి మహిమ. ఈ పెద్దమ్మ తల్లి ఆలయం ఎలా ప్రసిద్ధి చెందిందంటే, కాలక్రమేణా గ్రామం పట్టణంగా మారింది, పట్టణం మహానగరంగా ఎదిగింది. కానీ పెద్దమ్మ తల్లి మహిమ మాత్రం అస్సలు తగ్గలేదు. ప్రత్యేకంగా బోనాల పండుగ సమయంలో ఈ ఆలయం ఒక మహాశక్తి కేంద్రంగా మారుతుంది. లక్షలాది భక్తులు తలపై బోనం పెట్టుకుని అమ్మ పెద్దమ్మ తల్లి అని నినాదిస్తూ ఆమె దర్శనానికి వస్తారు.
తారు.
బోనాల పండుగ ప్రాముఖ్యత ఏమిటంటే, బోనాలు అంటే అమ్మకు సమర్పించే నైవేద్యం. జ్వరాలు, రోగాలు, కష్టాల నుండి విముక్తి కోసం ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. డప్పుల చప్పుళ్ళు, పోతరాజుల నృత్యం, భక్తులు హోరెత్తించే నినాదాలు, ఈ దృశ్యం చూస్తే మన శరీరంలోనే ఓ శక్తి ప్రవహిస్తున్నట్టు అనిపిస్తుంది.
ఇక్కడ చాలా మంది ఏం చేస్తున్నారంటే రూపాయి కాయిన్లు అలా ఉంటాయి కదా, ఆ కాయిన్స్ని నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇలా చేస్తే, ఇలా కాయిన్ నిలబడి ఉంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయంట.
ఎంతో మంది భక్తులు చెబుతారు, డాక్టర్లు ఆశ వదిలేసిన సమయంలో పెద్దమ్మ తల్లిని వేడుకున్నాం, అమ్మ కాపాడింది. సంతానం లేని దంపతులకు తల్లి ఆశీర్వాదంతో పిల్లలు కలిగారు అని చాలా మంది చెప్తున్నారు ఇక్కడ. ఇవి కథలు కావు, భక్తుల జీవితాల్లో జరిగిన నిజాలు.
హై
హైదరాబాద్లో ఎన్ని దేవాలయాలున్నా పెద్దమ్మ తల్లి ఆలయానికి ఉన్న ప్రత్యేకత వేరు. ఇది కేవలం దర్శనం కాదు, ఇది ఒక అనుభూతి, ఒక నమ్మకం, ఒక శక్తి. మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక్కసారైనా పెద్దమ్మ తల్లి ముందు నిలబడి మనస్ఫూర్తిగా వేడుకోండి, అమ్మ తప్పక మేమైతే అమ్మని మనస్ఫూర్తిగా దర్శించుకొని ఇక బయటకైతే వచ్చేసాం.
వింటుంది.
ఇక్కడ ప్రసాదం కూడా ఇస్తారనమాట. బయటకు వచ్చి ప్రసాదం కంకణాలు తీసుకొని ఇక బయలుదేరుతున్నాం మేమైతే.
బ తే
ప్రసాదానికి టోకన్లు ఇస్తారండి. ప్రసాదానికి కంకణాలకి మేము తీసుకున్నాము. ట్వంటీ రూపీస్ అయితే అయ్యింది మాకు. మీరు ఎప్పుడైనా హైదరాబాద్లో ఉన్న పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళారా?
మరి మీ
పైగా బోనాల పండగకి జాతర అప్పుడు ఎవరైనా వెళ్ళి చూసారా? ఎలా ఉంటుంది జాతర? మీ అనుభవాలని నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఓకే, నన్ను ఉంటాను మరి. Bye bye, take care. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.